ట్రంప్ బెదిరింపులకి ఇండియా లొంగడం లేదు. రష్యా నుంచి ఆయిల్ ఇంపోర్ట్ విషయంలో అమెరికా హెచ్చరికలకి ఇండియా తల ఒగ్గడం లేదు. ఆల్రెడీ విధించిన ఇరవై ఐదు శాతం సుంకాలు కాకుండా రష్యా నుంచి ఆయిల్ కొంటున్నందుకు సుంకాలు ఇంకా పెంచుతాం అని డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రకటన మీద ఇండియా గట్టిగా సమాధానం చెప్పింది. ఈ విషయంలో అమెరికా, యూరోప్ ప్రదర్శిస్తున్నటువంటి హిపోక్రసీని ఎండగట్టింది. అమెరికా, ఐరోపా దేశాలు ఇండియా మీద చాలా గురుగా ఉన్నాయి. రష్యాని మేమంతా వెలేస్తే మీరు వాళ్ళతో సంబంధాలు కొనసాగిస్తున్నారు, వాళ్ళ దగ్గర ఆయిల్ కొనొద్దంటే కొంటున్నారు, మీరు ఆయిల్ కొనడం వల్లనే వాళ్ళు ఆ డబ్బుతోటి యుక్రెయిన్లో యుద్ధాన్ని కొనసాగించగలుగుతున్నారు. వాళ్ళ దగ్గర యుద్ధం చేయడానికి డబ్బులు లేకపోతే మేం చెప్పినట్టు విని రాయబారానికి వస్తారు. ఎవరు? రష్యా అన్నమాట. మీ వల్లనే ఇది జరగడం లేదు, అందువల్ల సుంకాల పేరుతోటి మీకు శిక్ష విధిస్తాం అని ట్రంప్ కొన్నాళ్ళుగా బెదిరింపులకు దిగుతున్నాడు. ఐరోపా దేశాలు కూడా దీనికి వంత పాడుతున్నాయి. ఇప్పటికే ఇండియా నుంచి దిగుమతుల మీద ఇరవై ఐదు శాతం సుంకాలు విధించిన ట్రంప్ రష్యా నుంచి ఆయిల్ కొనడం ఆపకపోతే అది ఇంకా పెంచుతాను అని బెదిరించాడు. అయినా రష్యా నుంచి కొనడం ఆపేది లేదు అని ఇండియా తేల్చి చెప్పింది. యూరోప్ దేశాలు వాళ్ళకు కావలసిన సరుకుల్ని రష్యా నుంచి దిగుమతి చేసుకుంటే ఓకే, చివరికి అమెరికా కూడా వాళ్ళకు అవసరమైన వస్తువుల్ని రష్యా నుంచి కొనుక్కోవచ్చు. కానీ ఇండియా మాత్రం రష్యా నుంచి ఏం కొనకూడదు అని అనడం ద్వంద్వ ప్రమాణాలను పాటించడం తప్ప మరొకటి కాదు అని చెప్పి ఇండియా తాజాగా బదులిచ్చింది. ఇండియా లాంటి అధిక జనాభా ఉన్న దేశానికి ఎనర్జీ అవసరాలు చాలా ఉంటాయి. అంటే చాలా ఆయిల్ అవసరం అవుతుంది దేశం నడవాలంటే. ఇండియా యాక్చువల్గా world's third largest oil importer and consumer. గతంలో మిడిల్ ఈస్ట్ దేశాల నుంచి ఇండియా తనకు కావాల్సిన ఆయిల్ కొనేది. అయితే యుక్రెయిన్ యుద్ధం తర్వాత యూరోప్ దేశాలన్నీ కూడా తమకు అవసరమైన ఆయిల్ని రష్యా నుంచి కాకుండా గల్ఫ్ దేశాల నుంచి కొంటున్నాయి. అంటే ఇప్పుడు ఇండియా గల్ఫ్ దేశాల నుంచి కొనడానికి అవకాశం లేదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆయిల్ లేదు అంత. అందువల్ల ఇండియా తప్పనిసరి పరిస్థితుల్లో రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తోంది. రష్యా కూడా అవసరం కాబట్టి వాళ్ళు చాలా తక్కువ రేటుకే, డిస్కౌంట్లకే ఆయిల్ని ఇండియాకి సప్లై చేస్తున్నారు. ఇండియాకి రష్యా నుంచి కొనుక్కోవడం తప్ప మరొక మార్గం లేదు. కానీ యూరోప్ దేశాలు అంత నిత్యావసరం కాని వస్తువులను కూడా, ఆయిల్ అంటే నిత్యావసరం, కానీ నిత్యావసరం కాని వస్తువులను కూడా ఇప్పటికీ రష్యా నుంచి కొంటున్నాయి. ఇరవై ఇరవై నాలుగులో యూరోపియన్ యూనియన్, అంటే యూరోప్లో చాలా దేశాలు కలిపి పెట్టుకున్నటువంటి యూనియన్ అన్నమాట. యూరోపియన్ యూనియన్ డెబ్బై బిలియన్ డాలర్లకు పైగా వస్తువుల్ని రష్యా నుంచి కొన్నాయి.
అట్లాగే సర్వీసెస్లో మరొక ట్వంటీ బిలియన్ డాలర్స్ వ్యాపారం చేశారని చెప్తున్నారు. ఇది రష్యాతోటి మొత్తంగా ఇండియా చేసే వ్యాపారం కంటే చాలా ఎక్కువ. అంటే ఇప్పటికీ యూరోపియన్ యూనియన్ ఆయిల్ కొనడం లేదు, కానీ రష్యా నుంచి మిగతావన్నీ కొంటోంది భారీ ఎత్తున. అందువల్ల ఇండియా కొనుగోళ్ల గురించి మాట్లాడే నైతిక హక్కు యూరోపియన్ యూనియన్కి లేదు. యూరోపియన్ యూనియన్ కొనుగోలు గురించి మాట్లాడని అమెరికా ఇండియా మీద మాత్రం ఒంటి కాలు మీద లేస్తోంది. ఇక అమెరికా కూడా తనకు చాలా అవసరమైనటువంటి కొన్ని specialised goods, uranium hexafluoride, palladium, అట్లాగే ఫెర్టిలైజర్స్, వీటన్నిటినీ ఇప్పటికీ రష్యా నుంచి కొంటోంది. కానీ ఇండియా మాత్రం తన అవసరాలకు అనుగుణంగా రష్యా నుంచి కొనుగోళ్లు చేయకూడదట. ఈ విషయంలో అమెరికా తీరు సమర్థనీయం కాదు, సహేతుకం కాదు, అన్జస్టిఫైడ్ అండ్ అన్రీజనబుల్ అని ఇండియా స్పష్టం చేసింది తాజాగా విడుదల చేసిన ఒక ప్రకటనలో. నా మాట వినకపోతే ఇండియా దిగుమతుల మీద వంద శాతం సుంకాలు విధిస్తాను అని చెప్పి ట్రంప్ తాజాగా ప్రకటించాడు. అయినా ఇండియా గట్టిగా నిలబడింది. ట్రంప్ గనక సుంకాలు ఇంకా పెంచితే ఇండియా నుంచి చేసేటువంటి ఎగుమతులకి, ఎక్స్పోర్ట్స్కి సమస్య వస్తుంది. దీనివల్ల ఎగుమతులు చేసేటువంటి కొన్ని పరిశ్రమలు దెబ్బతినేటువంటి అవకాశం కూడా ఉంది. కొన్ని కష్ట నష్టాలున్నా ట్రంప్ బ్లాక్మెయిల్కి మేము లొంగబోం అని ప్రపంచానికి ఇండియా మెసేజ్ ఇచ్చింది. ఇండియా ఇంత స్వతంత్రంగా వ్యవహరించడాన్ని చాలా దేశాలు బయటికి అనకపోయినా లోపల లోపల మెచ్చుకుంటున్నాయి. ఎందుకంటే ట్రంప్ బెదిరింపులకి చాలా దేశాలు లొంగిపోయినాయి. ప్రస్తుతం ఇండియా మాత్రమే గట్టిగా నిలబడింది. ఈ మొత్తం వ్యవహారంలో దురదృష్టకర అంశం ఏంటంటే ట్రంప్ మోడీల మధ్య గతంలో మంచి స్నేహం ఉండేది. అందువల్ల ఆయన అధ్యక్షుడైన తర్వాత అమెరికా ఇండియాల మధ్య సంబంధాలు ఇంకా మెరుగుపడతాయి అని అందరూ భావించారు. కానీ ట్రంప్ అధికారంలోకి వచ్చాక తలతిక్కగా వ్యవహరించడం మొదలుపెట్టాడు. ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని నేనే ఆపేశాను అని ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్పాడు. ఇప్పటికీ తన వ్యక్తిగత ప్రయోజనాల కోసం పాకిస్తాన్కి లేనిపోని ప్రాధాన్యం ఇస్తున్నాడు. ఇప్పుడు వ్యాపార సంబంధాలని తీవ్రంగా దెబ్బతీశాడు. దీంతో అమెరికా ఇండియా మధ్య కొంతకాలంగా మెరుగైన సంబంధాలు సడన్గా దెబ్బతిన్నాయి. అమెరికా నమ్మదగిన భాగస్వామి కాదు, రష్యాను పూర్తిగా వదులుకోవడం మంచిది కాదు అని ఇండియా భావించే స్థాయికి పరిస్థితుల్ని దిగజార్చాడు. అందుకే ఇప్పుడు ఇండియా ఇంత గట్టిగా మాట్లాడుతోంది.